మనసు కవి ఆత్రేయ జయంతి రోజు. పేదవాడి పెదవిపై నాట్యమాడే పాటలు రాసిన ఏకైక రచయిత ఆత్రేయ. ఆయన అసలు పేరు కిళాంబి వెంకట నరసింహాచార్యులు. పేరులోని ఆచార్య, గోత్రనామం ఆత్రేయ కలుపుకొని ఆచార్య ఆత్రేయగా తెలుగు శ్రోతల గుండె గుడిలో కొలువయ్యారు. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఒకటి మే ఏడవ తేదీన నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట తాలూకా మంగళంపాడు గ్రామంలో జన్మించారు. తల్లి సీతమ్మ, తండ్రి శ్రీకృష్ణమాచార్యులు. ఆయన ఎస్ఎస్ఎల్సి వరకు చిత్తూరులోను, ఇంటర్మీడియట్ రాయవెల్లూరులోను ఓలీస్ కాలేజీలోను, టీటీసీ చిత్తూరులోను పూర్తి చేశారు. పంతొమ్మిది వందల నలభైలో పద్మావతిని వివాహం చేసుకున్నారు. భారత మాతకు స్వేచ్ఛ లభింపచేసేందుకు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదవ తేదీన జరిగిన క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలు శిక్ష కూడా అనుభవించారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో కమ్యూనిస్ట్ పార్టీకి ప్రచార ప్రదర్శనల సలహాదారుగా వ్యవహరించారు. కొన్నాళ్లు నెల్లూరు మున్సిఫ్ కోర్టులో గుమాస్తాగాను, మరికొన్నాళ్లు తిరుత్తణి సెటిల్మెంట్ ఆఫీసులో గుమాస్తాగాను పనిచేశారు. జమీన్ రైతు అనే పత్రికలో సహాయ సంపాదకునిగాను, ఆంధ్ర నాటక కళా పరిషత్తులో వేతన కార్యదర్శిగాను పనిచేశారు. పది నాటకాలు, పదిహేను నాటికలు, నాలుగు వందల చిత్రాలకు మాటలు, పాటలు, పలు పద్య కవితలు రచించారు. పదిహేను వందలకు పైగా అమృత గుళికల్లాంటి పాటలను రాశారు. ఆయన సాహితీ సరస్వతికి అందించిన సేవలను పురస్కరించుకుని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మే నెలలో సార్వత్రిక విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ఇచ్చి గౌరవించింది. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు తెలుగు సినిమా సాహిత్య సామ్రాజ్యాన్ని పరిపాలించారు. అమ్మ వంటిది అంత మంచిది, అమ్మ ఒక్కటే, అయ్యైనా జేజైనా అమ్మ పెమ్మటేనని కలసిన మనసుల చిత్రంలోని వారు రాసిన పాటకు అక్షర లక్షలు ఇవ్వచ్చు. మనసునిచ్చిన మనిషి కోసం మమతలన్నీ మరచినప్పుడే మంచి నిలిచేది అని రాయగలవారు ఆత్రేయ కాక మరెవరు? అతుకులేసిన బతుకు పేదది, ఆశలేవి తీరవు, రాజులెందరూ మారినా రోజులేవి మారవని రాజు పేద చిత్రం కోసం, భార్య గొప్పతనాన్ని వివరిస్తూ నాథుని తలలో నాలుక తీరున మంచి చెడులలో మంత్రి అనిపించినని అర్ధాంగి చిత్రం కోసం, గొప్పింటి మగువు కోసం నిన్ను మించిన మగువులెందరో మండుటెండలో మాడిపోతే వారి బొగ్గల నిగ్గులు నీకు వచ్చి చేరును తెలుసుకో అని తోడికోడళ్ళ చిత్రం కోసం, గొప్పోళ్ల గోత్రాలను వివరిస్తూ రోజంతా పెద్ద మనిషి రాత్రి అయితే ముసుగేసి ఆలుమగల చిత్రం కోసం, సాటి మనిషి చస్తున్నా జాలిపడని వీళ్ళు, లాభం ఉంటే శవాన్ని పూజించే వీళ్ళు పెద్ద మనుషులని మల్లెపువ్వు చిత్రం కోసం, ప్రేయసి కోసం నిన్ను చూడని దినము నాకొక యుగము నీకు తెలిసిన నిజమని పెళ్లి కానుకలోను, బతుకు బంగారు నావ దాన్ని నడిపించి నలుగురికి మేలైన త్రోవ అని వాగ్దానం చిత్రంలోను, ప్రేమ పిచ్చి ఒకటే నీవు నేను వేరే అని అనురాగం చిత్రంలోను, కుర్రకారు కోరికలు గుర్రాలు వంటివి కళ్యాలు వదిలితే కథం తొక్కుతాయని ఆత్మబలం చిత్రంలోను, ఎక్కడ ఉన్నా ఏమైనా నీ సుఖమే నేను కోరుతున్నానని మురళీకృష్ణ చిత్రంలోను, పూలదండలో దారం దాగుందని తెలుసు పాలగుండెలో ఏది దాగుందో తెలుసా అని, మాను మాకును కాను రాయి రప్పను కాను మామూలు మనిషిని నేనని మూగ మనసులు చిత్రంలోని రాసిన పాటలు ఆపాత మధురాలు. కనులు కనులతో కలబడితే ఆ తగవుకు ఫలమేమని సుమంగళిలోను, తలచినదే జరిగినదా దైవం ఎందులకు, జరగినదే తలచినచో శాంతి లేదు నీకు అని మనసే మందిరంలోను, మనసు మమత మనిషికి ఇచ్చి మనిషికి మనిషినే శత్రువుగా చేసి రాగం కన్నా త్యాగం గొప్పదని ప్రాణమిత్రుల్లోను, వస్త్రం ఎందుకే తల్లి భక్తి ఉన్న చాలు చిత్తాన నీ రూపు చెరుగుకున్న చాలని ముళ్ళ కిరీటం చిత్రంలోను, కలలు నిజాలై కనులు వరాలై సరాగ రాగాలై పడుచుదనాలైనంటూ సభాష్ సత్యంలోను, మూల దాగి ధూళి మూగి మూగబోయిన మధుర వీణ మరచిపోయిన మమతలాగా అని ప్రేమనగర్లోను, మెల్లమెల్లగా హృదయ వీణను మీటగలవి లేతవేళ్లు, గల్లు గల్లున కదలి ఆడుని కన్ను కాళ్ళని విచిత్ర బంధంలోను, ఆకు చాటున మల్లెలాగా రేకు విప్పిన కలువలాగా తడిసి తడవని కన్నెపిల్లని దేశోద్ధారకులలోను, పువ్వుల గంధం గాలికి తెలుసు పున్నమి అందం నేలకు తెలుసు మనసు అందం మనసుకు తెలుసు మనసుకు మమతే మాయను సొగసు అని మమత చిత్రంలోను, పాల గిన్నెలో మీగడ తరకలు పడుచు గుండెలో ఆగని కోర్కెలు ఆరగించమని ఆదరించమని అందివ్వాలని తొందరపడితేనని విషారి చిత్రంలోను, నాలో కలిసిపో నా ఎదలో నిలిచిపో కాచుకున్న కౌగిలిలో కప్పురమై కరిగిపోమని కోడినాగులోను, నిద్రపోయిన మనసును లేపి మనిషిని చేసిన మమతవు నీవో నిధిలో రాని కనులకు కమ్మని కలలతో నింపిన కరుణవు నీవోనని ప్రేమలు పెళ్ళిళ్ళు చిత్రంలోని, ఎర్రని పెదవులు ముద్దులుగా నల్లని కనులు సుద్దులుగా మెల్లగా చల్లగా మెత్తగా మత్తుగా హత్తుకు పొమ్మని జేబు దొంగలోను, మనసైతే మధువు తాగు లేకుంటే విషం తాగు మధువు మత్తెక్కిస్తుంది విషం గట్టెక్కిస్తుందని పుట్టింటి గౌరవంలోను, మనసు లేని బ్రతుకొక నరకం మరువలేని మనసొక నరకం మనిషికి ఎక్కడ ఉన్నది స్వర్గం మరణమేనా దానికి మార్గం అంటూ సెక్రటరీ చిత్రంలోను ఆయన రాసిన పాటలు సామాన్య మానవునికి పసిడి వన్నెల మూటలు. తెలుగు భాష ఉన్నంత వరకు ఆచార్య ఆత్రేయ రాసిన పాటలు నిలిచి ఉంటాయనడం అతిశయోక్తి కాదు.